ఏయ్ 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 ఏయ్
చెరువులు చెరువులు చెరువులు
పేడమొహమోడా. ఏయ్
ఇదే చేస్తే
పేడమొహమోడా. ఏయ్
ఇదే చేస్తే
ఏయ్
బాత్రూమే పోలేక బాత్రూమే పోలేక బాత్రూమే పోలేక బాత్రూమే పోలేక.
ఏయ్ ఆయన ఏడి? మీ మీ బావేడి? మన పెద్ద పోటుకాళ్ళ కర్ర ఎత్తుతున్న పైకి.
మా బావ ఊరు కర్ర ఏమనుకున్నారా? ఏమనుకున్నా?
ఆయన కాళ్ళు నీ కాళ్ళు రెండు ఎర్ర కొట్టిస్తా.
నీ కాళ్ళు ఎరగొట్టే చూసుకోరా. ఆయన కాళ్ళు ఎరగొట్టాం రెచ్చిపోకేంద్రా?
ఆయన ఉన్నాడని చెప్పి రచ్చి రెచ్చిపోయి నువ్వు కాదు కాలుతుందా కాలుతుంది అంత నువ్వా?
ఆయనకంటే మొగడు ఏంది నువ్వు? ఏ మొగడు ఏంది? కాల్చేంద్రా? ఏ కాల్చేంద్రా? నిన్ను తన్నేదేంద్రా?
కాలుదంతా పొల్ల కాళ్ళు రెండు ఇరిగిపోతాయి.
పెద్ద లెక్క ఏంది? అరే పోరా, నువ్వు నిన్ను ఎరగొట్టే చూసుకోరా. యాదవన్నారు యాదవా, సిగ్గులేదంటారు నీకు?
కాలుతో కాలుతుంత నువ్వా?
రావద్దన్న కొంత వస్తావరా? సిగ్గులేదు నీకు?
ఇప్పుడు ఇప్పుడు వచ్చే కాదు చోత ఆగు.
ఏ ఏం చేస్తా ఏం చేస్తావురా?
ఇగో చెప్పేది నేను ఎంత వినవా?
ఏం చేస్తా? ఏంది ఎన్నో ఏంద్రా?
ఈసారి మామూలుగా ఉండదు చెప్పేది.
ఏ ఏ ఏంది?
పంచాయతీలో ఒక చెరువు అన్నారు.
ఏయ్ పంచాయతీలో చెరువు కదరా, చెరువు చెరువు నువ్వు నీ ముఖం ఉన్నట్టు ఉండాలిరా యాదవ నాయల పొరపా.
వినవా? వినవా? ఓ బాతులు అమ్మేవాడా ఇంట వినవా?
ఏయ్ బాస్ అమ్మేదేంద్రా లా ఎంబడి కొడుకు, బాసులు అమ్మే వాళ్ళ కనొస్తున్నట్టు. ఏయ్ బాస్ అమ్మేదేంద్రా లా ఎంబడి కొడుకు, బాసులు అమ్మే వాళ్ళ కనొస్తున్నట్టు. నేను యాదవ లంజా కొడుకు.
నువ్వు ఎన్నో చెప్పేదే.
ఏ బారా ఏంది ఏం చెప్పు.
ఇగో నేను చెప్పేది ఏమంటే పంచాయతీ తరపున ఒక చెరువు అన్నారు జపాన్ నుంచి.
కొంటే జపాన్ నుంచి కొన్నారు చెరువా?
వినవేంది నువ్వు? జపాన్ నుంచి కాదు, పంచాయతీ నుంచి చెరువు అన్నారు జపాన్ నుంచి.
ఊర్లో కొన్నా? ఊర్లో కొన్నారా జపాన్లో కొన్నారా?
తాబేళ్ళు తాబేలు పెంపకం, తాబేలు పిల్లలు తెచ్చారు జపాన్ నుంచి.
అమ్మ తాబేలు పెంపకం పెంచాలా?
తాబేలు పిల్లలు తెచ్చారు.
ఎవడు పెంచేది? నీ అమ్మ యాదవ నాయన, నేను పెంచేదిరా పెద్ద అవునే అవుతే ఏ ఎవడేయాలి?
నేను చెప్పేది ఇగో నాలుగు నెలలు పెద్ద అవుతాయంటయ్యా. నువ్వు పెంచడం కాదు, పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళి దానికి మేత వేయాలి. మేత ఒక మనిషి కావాలా?
ఎవడేయాలి? నేనేయాలా? మనిషి కావాలంటే దోలాడుకో, ఏ దోలాడుకోరా యాదవ.
ఏ నీకేం ఇప్పుడు కాదు, ఒక అరగంట చెరువులోకి దిగి మేత వేయలేవు నువ్వా?
నేను ఏ పోరా ఈ యాదవ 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 పనులు నేనేసేదా?
తాబేలుకి మేత వేయలేవా?
నేను తాబేలు కేసేవాళ్ళ కనతంటరా.
పంచాయతీలు ఎవరన్నా
ఏ నేను తాబేలు కేసేవాళ్ళ కనతంటారా యాదవ అంబిడి కొడక, సిగ్గులేదంటారా నీకు?
ఇగో
ఏ ఏంద్రా ఏ లేస్తున్నావు?
చదువుతున్నా ఈ పనైనా చెయ్యి, అర్థమైందా?
ఏందా కొడతావా కొడతావా? ఏ ఏ ఎవడికి కావాలరా నీ ఏరియాలో?
డబ్బులు ఇరవై వేలు పిత్త నెలకి,
ఎవడికి కావాలరా యాదవ్ నా యాదవ్
రెండు రోజులకు ఒకసారి, పదిహేను రోజులు డ్యూటీ.
వీడు చెప్తాను.
ఏ సీఎం కూడా డ్యూటీ రెండు రోజులకు ఒకసారి.
ఏంద్రా నా సీఎం సీఎం అయితే అవుతే పోరా యాదవా.
నువ్వు పొద్దున్నే పేడకలు తీసుకో ఐదు గంటలు లేచి.
ఏ పేడకాలు తీసుకుంటారా? నా గుట్టకాడ నీరు పేడకాలు దిగిపోతే నిన్నేం తీయమన్నాను అంటారు. పేడకాలు తీసుకుంటారా? నా గుట్టకాడ నీరు పేడకాలు దిగిపోతే నిన్నేం తీయమన్నాను అంటారు. నిన్న నిన్నేం తీయమన్నానా? పేడకాలు తీసుకోమన్నారు.
మసుకోమ్మ కూడా చెప్పేది నేను, నేను చెప్పింది నేను.
పోరా రే, అరే పోరా బుర్రొక్క మొహం కూడా, ఏ పోరా తాబేలు మొహం కూడా.
ఏయ్ తాబేలు తెచ్చేసి రెండు రోజులు అయింది, వాటికి ఇంతవరకు పెట్టలా.
ఏంద్రా నువ్వు చెప్తే నేను ఏంద్రా ఏంద్రా?
తవుడు అన్నం అవి కలిపి వేయాలి దానికి.
పెట్టుకో పెట్టుకో, నువ్వు పెట్టుకో నువ్వు పెట్టుకో, నేను పెట్టాలి.
నేను నేను పెడతాం కాదు, నేను తీసుకొస్తాను నీకు ఇత్తా.
ఏంది? ఏ నాకు వద్దు పోరా, నువ్వు నువ్వు ఇచ్చే నాకు ఇచ్చేదిరా.
నువ్వు జిమ్ము అవి నా మొహం చూసి తింటలా, నీ నీ మొహం చూసి తింటా ఆయన వచ్చా నేను.
నేను నేనేమన్నా జీతకుండా అనుకున్నావు నేను? ఏ నేను జీతకుండా అనుకున్నాను రాడికి నీకు తాబేలుగా ఏం జీతకుండా అనుకున్నావు?
ఏదా ఏ ఎంప్లాయ్ ఏంది? నేను క్లర్క్ సాఫ్ట్వేర్లా?
ఎంపలేను కాక నీకులాగా అడుకుదేంగా ఉండి అనుకున్నావు రా, నీకులాగా అడుకుదేంగా ఉండి అనుకున్నాడు రే.
ఏయ్
ఏ ఏంద్రా రే ఏంద్రా ఏంది ఏడికే?
వెళ్దాంపా తొందరపా, తాబేలు చచ్చిపోతాయి.
ఏడకే చావని ఐదెత్తే నాకేమరా?
ఏది జపాన్ నుంచి తెచ్చిన తాబేళ్ళు చూసి వాటి మొహం ఎప్పుడు నువ్వా?
జపాన్ నుంచి తెచ్చామో, ఇంగ్లాండ్ నుంచి తెచ్చామో, లేకపోతే బొమ్మ నుంచి తెచ్చామో, లేకపోతే అమెరికా నుంచి తెచ్చామరా? నాకేం అవసరమా?
ఇప్పుడు నీకు అవసరం కాదు తాబేలకు మేత లేవు, నువ్వు వెళ్ళి బరుగొడ్లకి ఎందుకు వేస్తాను మేత నువ్వా?
నాకేమో ఏ ఎవడు నేను తాబేలకి మేత వేసేవాళ్ళగా నా బరిగొడ్లు మేపుకుంటాం రా, పాలు ఎత్తానికి మేపుకుంటాం.
వెయ్యి మా మేత, ఏది మేత?
నువ్వేం చేస్తావు? నువ్వెవడురా? నువ్వెవడు?
ఎందుకు వేస్తావు మేత నువ్వు?
ఎందుకు చేస్తా? ఎందుకు ఎందుకైను ఏమైంది?
మేత అయిపోతే ఏమైంది బరిగొడ్లకి?
సత్తాయి. ఏమై చావని ఐదు ఎత్తే నాకేంద్రా?
బా అవి కూడా వస్తాయి, తాబేలు కూడా వస్తాయి. ఏ పంచాయ్ ఇప్పుడు తాబేలు చచ్చినాయి అనుకోండి ఎవరు జరిపిస్తా?
ఏ ఏ ఏంద్రా ఐదు ఎత్తే నాకేమరా? ఏ సావని ఏం చేస్తా?
వెళ్దాం పా, వెళ్దాం పా.
ఏం చేస్తారా?
ఏయ్ సాయంత్రం,
నేడకే ఏడకే వచ్చేదా? ఏడకే వచ్చేదా? యాదోనారా నేడకే ఏడకే వచ్చేదా?
ఏయ్ సాయంత్రం
ఏడకే వచ్చేదా? యాదోనారా యాదవ.
నీకు ఎప్పుడు కుదిరి చెప్పు పూట మధ్యలో
ఏ నా సంగతి నీకెందుకురా? నాకు కుదిరేదో కుదరదు నీకు చెప్పాలా?
ఈ బొక్కిడి తీసుకొని రెండు తీతలు తెస్తా మాట్లాడావంటే.
ఏంది బొక్కిడి కొడతా? కొట్టరా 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 కొట్టరా.
ఏయ్ నేను చెయ్యతనా?
లాంబిడి కొడుకు తాడు తోలుతా. లాంబిడి కొడుకు
చే కాదు, నువ్వు మొన్న కాలుతో కొట్టు ఆయన ఉన్నాడు నువ్వా?
కాలుతో పెట్టేదిరా ఆయన లేకపోతే తన్నంది నేను.
అదే
నువ్వే లెక్క లెక్కరా.
నేను చెప్పింది నేను బాగుపడతావు.
ఏందరు నువ్వు చెప్పు. ఏయ్ యాదవ నీ కదా చెప్తున్నా, నా దగ్గర రావద్దంటే వస్తారా?
ఎంత కావాలి?
యాదవ
ఆ కాలుగో నీ కాలు తీసేయాల్సి వచ్చింది చెబుతున్నా.
కాలు ఇస్తా. ఇరు ఇరు కాలు ఇరు యాదవ చెప్పా.
పంచాయతీలో మా పంచాయతీ చెప్ప ముసులు చెప్పమంటావా?
మున్సిపల్ ఏం చేస్తాడు? నువ్వేం చేస్తావు?
ఎగ్గురు ఒక తనిదంతా నేను వచ్చాను.
ఎవడో నిన్ను ఇద్దరు అంత అంబిడి కొడకలేరే.
ఏయ్ బక్కిడి పెట్టి రెండు తీతలు తెస్తా.
ఏ తెచ్చిపోమాక ఏంద్రా? ఏంది పొక్కడిది కొడతా? కొట్టా కొట్టరా
ఏయ్
కొడతా అమ్మిడి కొడక నువ్వు
ఏయ్
కొడతా అమ్మిడి కొడక నువ్వు.
ఏయ్ గబ్బిలాలు మేతేసోడా ఏంది ఏమైంది బరుగొడ్డుకి ఎత్తలా నువ్వు?
ఏంద్రా నేను తాబేలికి మేత చూడలేకపోతున్నా. బరి కొట్టుకెత్తే ఏ ఏంది ఆగేది?
ఏయ్ ఆగు, మా పని ఎత్తున్నప్పుడు చేస్తాకి రోగమా?
ఏంది ఏంది? ఏ ఎందుకు ఎవడికి నీకు రాకూడా?
మాయ రోగం నీకేమన్నా?
నీకు రాకు, నీకు నాకెందుకు రమ్మంటారు రాకు? ఏదో అంబిడి కొడక చేసుకో, నువ్వు చేసుకో, నాకు అవసరం అవసరం.
మరెందుకు పని చేసుకోక డబ్బులు ఇస్తాం కదా శాలరీ ముప్పై వేలు ఇప్పిస్తా, వారం రెండు రోజులే పని.
నువ్వు నువ్వు లక్ష రూపాయలు ఇచ్చి నీకెంత చేసుకోండి అనుకున్నావేంద్రా?
అవసరం లేదన్నావా? ఇప్పుడు
ఏదవా నీకెంత చేసుకోండా?
జుట్టు జుట్టు పెట్టి లాక్కెళ్తా.
నేను లాక్కెళ్తా లాక్కెళ్ళ లాక్కెళ్ళరా.
ఏయ్ ఏయ్
ఓడుతోలా అమ్మిడి కొడక నువ్వు లాక్కెళ్ళ చూద్దా లాక్కెళ్ళ అమ్మిడి కొడక.
ఆగు ఆగు, నువ్వు మేత వేయకుండా వెళ్ళు. ఇగో నువ్వు బర్రెలు కొట్టు, నువ్వు తాబేళ్ళకి మేత వేయకుండా వెళ్ళు, వెళ్ళు చదువుతా.
ఏం ఏం చేస్తా? ఏం చేస్తా? చూద్దాం పో, చూద్దాం పో.
నువ్వు కాళ్ళు రెండు అయిపోతాయి చదువుతా.
నీవా నీ వల్ల ఇద్దరు కాలు ఎరగొట్టానుక నీ కాలు ఎరిగే చూసుకో.
యో చేపలు కాదు జపాన్ నుంచి తెప్పించారు.
ఏ నాకు అవసరం లేదు, నేను రాను.
ఏమనుకుంటా తాబేలు అంటే నువ్వు?
ఏ రాను రాను నేను రాను.
తాబేలు మేత వేయకుండా వెళ్ళి చదువుతా. నీ బరుగొడ్లు
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా ఉంటా? ఏం చేస్తా?
బరుగొడ్లు రొమ్ములు కూడా ఉండవు. రేపు పొద్దున్న ఇంజక్షన్ చేస్తా పోనీయకుండా.
నువ్వా నువ్వా నిన్ను నిన్ను పిలిచానా? నిన్ను పిలుస్తున్నా మా భార్య కొట్టు కాడికి రాయ్యానే నిన్ను పెత్తనావేంది?
ఏయ్ వెళ్దాం పా, రా తొందర.
ఎక్కడికే? నేను రాను, నేను రాను, నాకు అవసరం లేదు, నాకు అవసరం నేను రాను, నాకు అవసరం లేదు.
ఇగో నేను చెప్పేది నువ్వు, నీకు డబ్బులు వస్తాయి బాబాయ్. ఓయ్ మాట మాట ఏంది? ఇగో తీసుకొని చూడు, ఇగో ఇగో అట్లా తీసుకొని జిమ్మడు అట్లా జిమ్మడు వాటికి తాబేలుకే.
ఏంది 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 ఏటికి ఏటికి నాకు అవసరమా?
ఏది నీకు అవసరం అంటే నీ నీ కోసం వచ్చా నేను, నువ్వు పని చేస్తాను వచ్చా నేను.
నాకు అవసరమా? తాపి వెళ్తా. ఏ నేను రాను. ఏ నేను రాను రా చెప్తుంటే నేను రాను రా. నీ బరీ పెడతా, పెట్టు పెట్టురా, పెట్టు చూద్దాం, పెట్టురా, పెట్టు పెట్టు.
తౌళ్ళో ముందుగా బర్రికి పెడతా, బర్రికి పెడతా చదువుతా మందు కలిపి ఆ తౌడులో.
ఇది ఇది తవుడా, తవుడ మట్టిరా, తవుడ మట్టి అది.
ఏయ్
ఇది తెచ్చిల్లా ఇప్పుడు కొడతా నరికేస్తా నేను.
చూడు, నువ్వు పెట్టడం వెళ్తావా?
నా పెట్టను పెట్టను.
బర్రికి పెడతా ఆగు.
ఏ బర్రె దగ్గరికి వెళ్ళొద్దు, బర్రె దగ్గరికి వెళ్తే ఊరుకోను అసలు.
బర్రి అదే ఆగు, మొత్తం మందు కలిపి బర్రికి తినిపిపోతే అప్పుడు అడుగు.
బర్రె కొట్టు కాడికి వస్తే ఊరుకోను. నువ్వు తిరిపిరా, తిరిపి మొత్తం మంది పెడతా, మొత్తం మొత్తం మంది పెడతావా?
ఇంకా సరే సరే లే.
పెట్టరా పెట్టా, మొత్తం మంది పెడతావా?
ఏంది
పెట్టరా పెట్టా పెట్టా.
ఏంది నువ్వు నీ నువ్వు రాకుండా వెళ్ళు, మేత పెట్టుకుని వెళ్ళు నువ్వు.
నువ్వు ఏం చేస్తా, ఏం ఏం చేస్తావు చూద్దాం. రా రా నువ్వు.
బర్రె కొడుక్కి తౌడు కలిపి పెట్టకపోతే అప్పుడు అడుగు నువ్వు.
ఏ నీ వల్ల అయిద్దా, నీ వల్ల అయిద్దా? పెట్టురా పెట్టు పెట్టురా పెట్టు.
నువ్వు ఉన్నప్పుడు పెడతానేంది, నువ్వు కాని రాకున్నప్పుడు పెడతా.
నీ నీకు నేను నేనుంటా, గొడ్డుకాడే ఉంటా, గొడ్డుకాడే ఉంటా, ఉంటా.
కొట్టు కాడు, నువ్వు నిద్రపోవా? నిద్రపోవా?
నిద్రపో.
నిద్రపోయేటప్పుడు పెడతా.
నువ్వు పెట్టలేవు.
ఏయ్ నువ్వు వెళ్దాం అసలు ఏంది, ఎందుకు నీకు కథలు ఎందుకు అవసరమా?
ఏ ఏందిరా ఏడకే ఏడకరా?
నీకు డబ్బులు వస్తాయిగా, నీకు డబ్బులు వస్తాయి రావా?
నాకొద్దు, ఏ నాకు వద్దురా అంటుంటా.
ఏయ్ అంతకుముందు నువ్వు బాత్రూమ్ అయిపోయావంట నువ్వు.
ఏ ఏందిరా నువ్వు చూసావా? నువ్వు చూసావా నేను బాత్రూమ్?
నువ్వు బాత్రూమ్ అయిపో
ఏ నేను బాత్రూమ్ బాత్రూమే పోలేక బాత్రూమే పోలేక బాత్రూమే పోలేక బాత్రూమే పోలేక బాత్రూమే పోలేక
ఏయ్ ఏయ్ కాదు, నువ్వు బాత్రూమ్ అయిపోయిన ఎక్స్పీరియన్స్ ఉందా? మేత వేయలేవా?
ఎవడు నేను బాత్రూమ్ అయిపోయినా?
బాత్రూమ్ మేత ఎట్టేసి మరి బరుగోడ్లు మేత ఎత్తనావుగా.
నేను బాత్రూమ్ అయిపోయినా? నీకు నీకేమైనా కూలోలాగా పడ్డా లేదా జీతకోలాగా పడ్డానా?
ఏయ్ మర్యాద చదువుతున్నప్పుడు నేను తారు పోసేవాడు లాగున్నావు మరి నువ్వు.
ఏందిరా ఏంది నీకు మర్యాద చేస్తున్నా, వెళ్ళు. ఏయ్ నేనా
ఏయ్
కారు పోసేవాళ్ళ కనపడ్డాడు నీకు?
తగిలితే తగిలితే చదువుతున్నా.
కారు పోసేవాడు కారు పోసేవాళ్ళ కనపడ్డా కారు పోసేవాళ్ళ కనపడ్డారు నీకు?
ఏయ్
ఏరా కారు పోసేవాళ్ళ కనపడ్డాడు.
ఏయ్ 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 చెప్పులు ఎందుకు కొడతావు నువ్వు?
ఏందిరా ఏంది ఎందుకు కొడుతున్నా? ఎందుకు వస్తున్నా?
ఆగు, చెప్పులు ఎందుకు కొడతావు?
నా దగ్గరికి ఎందుకు వస్తున్నా?
చెప్పులతో కొడతారు?
కొడతారే, చంపేస్తా నిన్ను, చంపేస్తా.
చెప్పులతో కొడతానువా? నేను ఆడాల చేత కొట్టిపోతే అప్పుడు రేపు పొద్దున
ఏ ఏ ఆడవాళ్ళు కొడతారు? రమ్మను రమ్మను.
అయిపోయావు. ఆగు నువ్వు, ఆగు ఆగు, నువ్వు కాలుతో కొడుతున్నావా?
ఏ ఏ కాదు, చంపేస్తా నిన్ను,
ఆగు ఆగు, నేను ఆడవాళ్ళ చేత చూడు, ఆడవాళ్ళతో చెంప దెబ్బలు అయిపోతా నీకు, చెంపలు వాచిపోతాయి రేపు పొద్దు నీకు.
చంపేస్తా. నీ వల్ల కాదు, నీ వల్ల కాదు అంటే ఏం ఏందిరా ఏంది ఏంది?
ఏంది తౌడేలేవు నువ్వు బాబా?
నేనేను వేయను వేయను.
తాబేళ్ళకి ఏవా ఏవా నువ్వు ఆడవాళ్ళ చేత కొట్టించుకుంటావు ఖచ్చితంగా చూడు.
రామను రామను చూద్దాం రామను.
ఇగో వేయకుండా వెళ్ళు, వేయకుండా వెళ్ళు.
నీకే చేస్తా మర్యాద వెళ్ళు వెళ్ళు.
ఇగో నేను నీకు మర్యాద చదువుతున్నా, తాబేలుకు వచ్చి కొంచెం మేత ఆరు గంటలకు నీకు కుదిరినప్పుడు వచ్చేసి వెళ్ళు.
ఏం చేస్తున్నా? వేయను వేయను
ఏయ్
వేయను.
ముందు చదువుతున్నా, ఇప్పుడు రెండు సార్లు కాలుతో దాన్ని చెప్పుతో కొట్టావు, పేడతో కొట్టేస్తా నిన్ను.
ఎవడికి నీకుంది, నీకుంది మర్యాద కూడా తెలు. నిన్ను కొడతా, నిన్ను కొడతా లంబిడి కొడక, మర్యాద చేస్తున్నా.
యా ఊర్లో తిరిగేటప్పుడు
వెళ్ళు.
పేడ మొహమోడా.
ఏయ్ ఇదే చేస్తుంది,
ఏయ్ పేడ మొహమోడా.
ఏయ్ ఇదే చేస్తుంది.
ఏయ్ తగిలింది అనుకో అది.
నీకెక్కడ చేస్తా నీకెక్కడ చేస్తా?
ఏయ్
నేను నేను తాబేలకి మెసేజ్ తాబేలకి మెసేజ్ వాళ్ళ కాపాడు నీకు, తాబేలకి మెసేజ్ వాళ్ళ కాపాడు అంటారు. యాదవ నా కొడకల్లా నీకు ఎంత కాపాడుతాను రా.
అయిపోయి రాదు నువ్వు వాగు గుమ్మ గుమ్మడికాయలు మేము కూడా అయిపోయారు వాగు.
రారా
ఏయ్
నా దగ్గరికి రావు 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 రావద్దని
అది పండుగ చదువుతా పండుగ చదువుతా పండుగ అయిపోయి అయిపోయి తీసుకుపోతా తీసుకుపోతానువా తీసుకుపోతా.
రావద్దు. ఇసుగేదిరా సార్ కొడతా నిన్ను లాంబి కొడుకు వచ్చి ఉంటే ఏమనుకున్నావు?
ఏయ్ నువ్వు వెళ్ళు.
ఏందిరా ఏం చేస్తా?
బర్రె గొడ్లకు దీంట్లో విషం కలిపి పెట్టకపోతే తౌళ్ళు తౌడు వేసి ఇగో కమ్మగా నాగతాయిగా నాగ నాగతాయిగా బరుగులు.
నీకు పెడతా చేసాం, నీకు ఇసరం ఇసరం. నువ్వు నాకు నువ్వు నాకు నువ్వు నాకు నువ్వు నాకు ఏంది అయిపోయింది రా?
నేను కాదు బరుగు బరుగులు నాకువా? నువ్వు అయిపోయావు, నువ్వు అయిపోయావా?
ఏంది అయిపోయింది? ఏంది అయిపోయిందా? ఈ కట్ట మేత వేయాలంటే మేత వేయాలి నీకు, నీకు మేత వేయాలి రా ఇప్పుడు కొడకల్లా.
అయ్యో తాబేలుకి మేత లేవా? తాబేలు మొహం కూడా
నేనైనా నేనైనా నాకు అవసరం ఏ పోరా.
ఏట్లకి ఎత్తా ఏట్లకి ఎత్తా?
ఏ నా బరి కొట్టుకు నేను మేపుకుంటా.
నీకు శాలరీ ఇస్తున్నాగా, ఈ ఉద్యోగం అంటే పెద్ద ఉద్యోగం ఇదే.
ఏ నీ శాలరీ ఎవడు కావాలరా? ఏ నాకేమో ఉద్యోగం, నేను ఏమన్నా చదువుకున్నాను, నాకు ఉద్యోగం.
నేను బాగా పెంచావు అనుకో జపాన్ వెళ్తావు నువ్వు.
నువ్వు నేను వెళ్ళను జపాన్, జపాన్ నువ్వు వెళ్ళు, దెంగవుగా లోకులు లోకులు డబ్బు అని దెంగవుగా జపాన్ వెళ్ళు వెళ్ళురా.
జపాన్ నువ్వు సూట్లు బూట్లు వేసుకుని వెళ్తావు, విమానంలో వెళ్తావు.
సూట్లు వద్దు, ఏ సూట్లు వద్దు బూట్లు వద్దు పోరా.
నా మాట విను, లేకపోతే బర్రు.
ఏంద్ర నీ మాట వినేదే? మాయమైందా? ఏంటి మాయమైందే? ఏంటిరా మాయమైంది? మాయమైంది ఏంటిరా మాయమైందే? ఏంటిరా మాయమైంది? మాయమైంది బరిగొట్టు మాయమైందంట.
కర్ర తగలని ఎస్ఐని ఎక్కడికి తీసుకురాకపోతే ఎస్ఐని ఇప్పుడే తీసుకొస్తా.
ఏం చేస్తా ఏం చేస్తా? ఎస్ఐ ఎస్ఐ తెలావా నువ్వు వస్తేలావా? ఒక్కరు కొడితే కొట్టనుకున్నావు ఏమనుకున్నావు?
ఎస్ఐ రా వస్తాడా వస్తాడా వస్తాడు ఎస్ఐ రాని లుంగీ కూడా లేకుండా కొట్టిపోతే అప్పుడు అడుగు నిన్ను.
రాని ఎస్ఐని రాని రాని నీ వల్ల అయితా నీ వల్ల అయితా లుంగి లేకుండా కొట్టేస్తా. రా చూద్దాం రా రా.
ఏయ్
నా ఎంబడి రావద్దని చెప్పి నీకు మర్యాద ఉండదు. వెళ్ళు వెళ్ళు చూద్దాంపా.
నువ్వు నువ్వు పని చేయకుండా వెళ్ళి నీ ఎమ్మట వస్తాయి. నీ ఎమ్మట రాబోతే అప్పుడు ఏంది?
ఏందిరా ఏంది ఏంది ఏందిరా?
ఆగు ఆగు, ఏడకి వెళ్తా? ఏయ్ ఆగని చెప్పినప్పుడు ఆగు.
ఏ ఏం చేస్తా? ఆగను ఆగను ఆగను.
మర్యాద మాట ఎందుకు తిరుగుతాడు ఇటు ఎటు తిరుగుతున్నా?
ఏ నా బరి కొట్టి కాడకు తిడతారా?
సమాధానం చెప్పు చెప్పు మర్యాదగా.
నీ కాడకేం తిడతలేదుగా.
తాబేలు మేత వేయు నువ్వా?
ఏను ఏను ఎత్తుకో బరిగొడ్డు పెట్టు పెట్టు పెట్టు.
వేయువా? నేను తోడు ఎత్తుకెళ్ళి బరుగొడ్లకి ఇగో బరుగొడ్లు పెట్టకపోతే పెట్టకపోతే అప్పుడు అడుగు. ఇగో
ఇది ఇదేనా ఇదేనా ఇదేనా?
నువ్వు అట్
ఇది ఇది వేయాలి మేత. నేనా నేను వేయాలా వేయాలా?
మేత ఏమైంది?
దేనికి వేయాలి?
ఎయ్యి తేలుదురా, ఎద్దురా రా ఎద్దురా.
దేనికి వేయాలి? దేనికి దేనికి?
చెరువులో ఏమన్నుంటే.